హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది కార్తీక మాసం కదా. ఈ మాసంలో చాలామంది అయ్యప్ప మాలలు వేసుకుంటుంటారు. మా అపార్ట్మెంట్లో కూడా అలానే చాలామంది వేసుకున్నారు. ఇంకా వాళ్ళందరూ కలిసి మా అపార్ట్మెంట్ కింద సెల్లార్ ఉంటుంది కదా, అక్కడ భజన పెట్టుకున్నారనమాట. చూడండి, లాస్ట్ ఇయర్ కూడా ఇలానే భజన పెట్టుకున్నారు స్వాములందరూ కలిసి. కానీ ఈ ఇయర్ మాత్రం ఇంకా ఎక్కువ మంది స్వాములు వచ్చి చాలా బాగా స్వామికి పూజలు, అభిషేకాలు ఇవన్నీ చేశారనమాట. ఇలా అయ్యప్ప భజనలలో పాల్గొన్నప్పుడు స్వాములకే కాదు, మనకు కూడా మనసు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వాములందరికీ నైవేద్యాలు వచ్చేసాయి. ఇంకా వాళ్ళందరికీ ఫస్ట్ వడ్డించిన తర్వాత మిగిలిన మేము కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించాము. ఇలా జరిగింది మా అపార్ట్మెంట్లో భజన.